గత ప్రభుత్వ అప్పులు తీర్చడం వల్లే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా మాదిరిపురంలోని గిరిజన గురుకుల పాఠశాలలో విద్యార్థులకు కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న కొత్త డైట్ను ఆయన పరిశీలించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసిన అనంతరం నూతనంగా నిర్మిస్తున్న హాస్టల్ భవనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి పేదవారికి చెందే విధంగా అధికారులు సహకరించాలని మంత్రి అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలే కాక ఇవ్వని వాటిని కూడా అమలు చేస్తున్నామన్నారు. గడిచిన పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం పేదవారి పిల్లలను పట్టించుకోలేదని విమర్శించారు. ఇందిరమ్మ రాజ్యంలో హాస్టల్ విద్యార్థులకు డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచామని ఆయన తెలిపారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎన్నికలకు ముందిచ్చిన హామీలే కాకుండా నిజ జీవితంలో గ్రామీణ ప్రాంతాల్లో, స్కూళ్లలో, అన్ని రంగాల్లో ఇవ్వని హామీలను కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా పేదోడు పిల్లలు కూడా ధనికులు పిల్లలు చదువుతున్న దాంతో పోటీగా చదివించాలని, పేదోడు పిల్లలకు కూడా కొన్ని కోరికలుంటాయి, ఆ కోరికలు నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కేబినెట్ మంత్రులమందరం సంవత్సరానికి సుమారు ఐదు వందల రూపాయల కోట్లు అదనంగా ఖర్చొచ్చిన ఈనాటి బాల బాలికలే రేపు భావి భారత పౌరులు కాబట్టి తల్లిదండ్రులు తిని తినక వాళ్ళ జీవితంలాగా పిల్లల జీవితాలు కూడా ఉండొద్దు, వారికి మెరుగైన విద్యని నేర్పించినట్లయితే మా కుటుంబాలన్నీ బాగుపడతాయని తల్లిదండ్రులు గతంలో లాగా పనులకు పంపించకుండా స్కూళ్ళకి పంపించి మెరుగైన విద్యను నేర్పాలని తపన పడుతున్న తల్లిదండ్రులకి ఒక భరోసా ఇవ్వాలని మన ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని.